హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో perfect hotel style rava dosa ఎలాగ చేయాలో చూద్దాము. అలాగే ఈ దోశ అనేది చాలా పల్చగా అలాగే క్రిస్పీగా కూడా వస్తుంది. ఈ దోశను మనము రేకు మీద చేత్తో కూడా వేసేసుకోవచ్చండి. దీనికి మంచి కాంబినేషన్ అయినటువంటి కొబ్బరి చట్నీ కూడా ఎలాగ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం అని చెప్పి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్యపు పిండి, అరకప్పు వరకు మైదా, రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి, తురిమినటువంటి అల్లము, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే సన్నగా తరిగినటువంటి కొత్తిమీర కూడా వేసేసుకునేసి ఒక మారు మొత్తము బాగా కలిసేట్టుగా కలుపుకొని అరకప్పు వరకు పుల్లటి పెరుగు, 2 కప్పుల వరకు నీళ్లు కూడా వేసేసుకునేసి ఇదంతా ఉండలు లేకుండా, ఏమాత్రము ఉండలు లేకుండా బాగా కలిపేసుకునేసి ఒక అరగంట పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఈ లోపల మనం ఏం చేద్దామంటే కొబ్బరి చట్నీ ఎలాగ చేయాలో చూద్దాము. దీనికి కొబ్బరిని సన్నగా తరిగేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు పుట్నాల పప్పు, రుచికి సరిపడ చింతపండు, ఉప్పు, సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకొని కొద్దిగా నీళ్లు వేసేసుకొని దీన్ని మిక్సీ జారులో ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా గ్రైండ్ చేసేసుకునేసి కొద్దిగా నీళ్లు కూడా ఈ విధంగా పోసేసుకుంటే మనకు కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. అలాగే పోపు కూడా పెట్టేసుకునేసి ఈ పోపు అంతా కూడా కొబ్బరి చట్నీలో ఒక మారు బాగా కలిసేట్టుగా కలిపేసుకునేసి ఈ చట్నీని పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే అరగంట పాటు మనము ఈ పిండిని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా చూస్తే మనకు గట్టిగా పిండి అనేది తయారవుతుంది. ఇప్పుడు ఇందులో మనకు ఇంకొక 2 కప్పుల వరకు నీళ్లు కూడా వేసేసుకునేసి ఎంత పల్చటి బ్యాటర్ కావాలంటే అంత పల్చటి బ్యాటర్ని తయారు చేసుకోవాలి. రవ్వ దోశకు అనేది బ్యాటర్ అనేది చాలా పల్చగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద రేకు పెట్టేసుకునేసి కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా తుడిచేసుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్లు కూడా స్ప్రింకిల్ చేసేసుకునేసి ఈ విధంగా తుడిచేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ని గెంటెతో మనము పైనుంచి ఈ విధంగా పోసామంటే పల్చటి దోశ అనేది వచ్చేస్తుంది. ఈ దోశకి చుట్టుపక్కల నూనె అలాగే మధ్యలో కూడా ఆయిల్ వేస్తేనే మీకు క్రిస్పీగా ఎక్కడ రేకుకు అంటుకోకుండా ఈజీగా దోశ అనేది రేకు నుంచి విడిపోతుంది. చూసారు కదా, అసలు ఎక్కడా మీకు ఫస్ట్ టైం వేసా కూడా దోశ అనేది ఎక్కడా మీకు అంటుకోలేదండి. అలాగే ఫ్లేమ్ కూడా మీరు రేకంతా కూడా స్ప్రెడ్ అయ్యేట్లుగా చూడాలి. బ్యాటర్ ఎప్పుడు దోశ వేసా కూడా బ్యాటర్ని అడుగు భాగం నుంచి ఒకసారి కలిపి దోశ వేయాలి. లేదు అంటే మీకు నీళ్లు మాత్రము పైకి తేలుతూ బ్యాటర్ అంతా కూడా అడుగు భాగంలో ఉండిపోతుంది. అందువల్ల మనము బ్యాటర్ ఎప్పుడు దోశ వేసినా కూడా బ్యాటర్ని బాగా కలిపేసుకునేసి ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ బ్యాటర్ని మనము చేత్తో వేసా కూడా ఈ rava dosa అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనము జస్ట్ ఇందులో ఏం చేయాలంటే నూనె అనేది మధ్య భాగంలో కూడా వేస్తూ చుట్టుపక్కల కూడా వేయాలి. అంతే అండి, మన perfect rava dosa అనేది తయారైపోయింది. ఈ విధంగా చిల్లులు పడితేనే దోశకి rava dosa అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు అర్థం అన్నమాట. దీనికి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి చట్నీ, అలాగే ఈ రెడ్ చట్నీ కూడా వేసేసుకుంటే, ఈ కారం చట్నీ కూడా వేసేసుకుంటే అంతే అండి, మన పర్ఫెక్ట్ హోటల్ స్టైల్ dosa అనేది, rava dosa అనేది రెడీ అయిపోయింది. మనం ఇంట్లోనే చాలా సులువుగా తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Nari's Kitchen. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు లేటెస్ట్ అప్డేట్స్ కూడా వస్తుందండి. Thanks for watching.